గద్దరన్న జై జై గద్దరన్న. స్వర్గీయ గద్దరన్న గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ రవీంద్ర భారతి వేదిక ఒక మహాసముద్రంలా మారిపోయింది. వందలాది కార్లతో, వందలాది కవులు, కళాకారులు, వేలాది మంది ప్రజలు ఆంధ్ర తెలంగాణకి వెళ్ళి విచ్చేశారు. వారందరి యొక్క సమూహము. నా పేరు దాచేపల్లి దేవేందర్ గుప్తా, ప్రముఖ తెలంగాణ రచయిత. నేను గద్దరన్న గారితో సాన్నిహిత్యము కేవలం ఒకే ఒక సెకండ్ మాత్రమే అతనితోనే ఉన్నది. నిజాం కాలేజీ గ్రౌండ్లో ఏదో ఒక సందర్భంలో అన్నా బాగున్నావే అంటే తమ్మి బాగున్నానే, ఆ రెండే పదాలు మనకు సంబంధం. అలాంటి అన్నతో కోట్లాది ప్రజలందరికీ చేరువై అనేక ఉద్యమాలు, పోరాటాల సందర్భంగా అతని యొక్క జీవితాన్ని గురించి నేను ఒక ప్రముఖ తెలంగాణ రచయితగా ఒక ఐదారు పాటలను రాయడం జరిగింది. వంద పాటలైనా రాసే నాకు శక్తి ఉంది. అయినా సరే ఒక ఆడియో పాటను కూడా మనం లాంచ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అదే పాటను మనము ప్రజలకు వివరించడానికి ప్రజాయుద్ధ నౌక ప్రజాయుద్ధ నౌక మరణించలేదురా మరణించలేదురా, జీవించే ఉన్నాడు జీవించే ఉన్నాడు, నాలో నా ఉన్నాడు నీలో నా ఉన్నాడు, నాలో నా ఉన్నాడు నీలో నా ఉన్నాడు, రెలా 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 రే రెలా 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 రే. తూఫాను గన్న బిడ్డ గజ్వేలు ముద్దు బిడ్డ, తూఫాను గన్న బిడ్డ గజ్వేలు ముద్దు బిడ్డ, తెలంగాణ టైగరు గద్దరన్ననంతరా, తెలంగాణ టైగరు గద్దరన్ననంతరా. ప్రజలందరి మదిలోన పదిలంగా ఉన్నాడు, ప్రజలందరి మదిలోన పదిలంగా ఉన్నాడు, కోట్లాది ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నాడు, కోట్లాది ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నాడు. రెలా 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 రే రెలా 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 రే రెలా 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 రే రెలా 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 రే. ప్రజాయుద్ధ నౌకంటే ప్రజల మనిషి కదారా, ప్రజల యుద్ధ మనిషి కదరా, ప్రజాయుద్ధ నౌకంటే ప్రజా మనిషి కదారా, అరే ప్రజల మనిషి కదారా. ప్రజాయుద్ధ నౌకంటే బహుజనుల ముద్దు బిడ్డరా, బహుజనుల ముద్దు బిడ్డరా. గాలి గజ్జ నేల కొరిగినంత మాత్రాన, గాలి గజ్జ నేల కొరిగినంత మాత్రాన, ప్రజాయుద్ధ నౌక మూగబోయినంత మాత్రాన, నవతరం యువతరం వేలాది కవులు కళాకారులు, వేలాది కవులు కళాకారులు, వందలాది మేధావులు ప్రజలందరి పక్షాన, ప్రజలందరి పక్షానే ఉంటారు. ప్రజాయుద్ధ నౌక మరణించలేదురా, జీవించే ఉన్నాడు, జీవించే ఉన్నాడు. గద్దరన్న ఆశయాలను నెరవేరుస్తూ ముందుకెళ్తారు. ప్రజాయుద్ధ నౌక, ప్రజాయుద్ధ నౌక మరణించలేదురా, జీవించే ఉన్నాడు, మరణించలేదురా. నీలోన ఉన్నాడు, మనలోన ఉన్నాడు. ప్రజాయుద్ధ నౌక, ప్రజాయుద్ధ నౌక. జై గద్దరన్న, జై జై గద్దరన్న. Thank you.